నాది మూటాపురం గ్రామం. ఇంతవరకు నా పేరు సాయిలు.
ఏం పేరు నీ పేరు? ఏం రకం ఇది?
ఇది సర్కారు.
ఎట్లా అనిపిస్తుంది?
మంచిగా అనిపిస్తుంది. ఇంతవరకు నేను గతంలో మళ్ళా ఈ ఆనకాలంలో సర్కారు పోసిన.
పోయినసారి వానాకాలం పోసినావు.
పోయినసారి సర్కారు పోసిన.
ఎంత వచ్చింది దిగుబడి?
నాకు మంచిగా అనిపించింది. 90 లెక్క వచ్చింది. మళ్ళీ ఇప్పుడు కూడా అదే దశ బట్టి మళ్ళీ పోసిన వస్తుందని. నారు మంచిగా ఉంది.
ఎన్ని రోజుల వయసు ఇది?
21 రోజు యాడికి.
ఏడాదికి 21 రోజు.
21 రోజు.
మంచిగా అనిపిస్తుందా?
మంచిగా
ఎలాంటి రోగం లేకుండా నారు కూడా మంచిగా వచ్చిందా?
మంచిగా వచ్చింది. మంచిగా హ్యాపీగా ఉన్నా.
ఓకే, హ్యాపీగా ఉన్నావా? ఓకే అండి, thank you.
Of distant tides. Let the absence of vocals create room for the guitar to tell its own serene story. Simple.